న్యూస్ 81 కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని టవర్ సర్కిల్ వద్ద గల కూరగాయల మార్కెట్లోని శ్రీ శ్రీనివాసంజనేయ భవాని శంకర దేవాలయంలో త్రాయాహనిక ఏకకుండాత్మక దేవాలయ సంప్రోక్షణ మరియు నూతన ఉత్సవ మూర్తుల ప్రతిష్ట పురస్కరించుకుని ఈ రోజు రెండో రోజు మాధవానంద సరస్వతి స్వామీజీ రంగంపేట పీఠం గార్లు వెంచేసి అనుగ్రహ భాషణం చేశారు. అర్చక బృందం నంబి నర్సింహ ఆచార్యులు, మేడిపల్లి రాజన్న శర్మ, సభాపతి తీగుళ్ల సూర్య నారాయణ శర్మ, ప్రముఖ పౌరాణిక పండితులు సభాపతి తీగుళ్ల విషు శర్మ, రుద్రంగి శశాంక మౌళి, రుద్రంగి గోపాలకృష్ణ శర్మ, రుద్రంగి అజిత్ శర్మ, కొండపల్లి సురేష్ శర్మ, కొండపల్లి సూరజ్ శర్మ, అజయ్ శర్మ, రుద్రంగి రాఘవేంద్ర శర్మ, నంబి విష్ణువర్ధన ఆచార్య, బండపల్లి రాధాకృష్ణ శర్మ, సందుగుల లక్ష్మణాచార్యులు, సిరిసిల్ల కపిల్ శర్మ, అన్యరాంబట్ల నారాయణ శర్మ, మందిరం భారవి శర్మ, ఆచార్య రాఘవేంద్ర శర్మ. వేద మంత్రాల మధ్య ఆలయం మారుమ్రోగిందని, ఈనాటి కార్యక్రమంలో ఆలయ ఈవో ఎస్ సురేందర్, చైర్మన్ బాసెట్టి లవకుమార్, గౌరిశెట్టి రాజు, గౌరిశెట్టి గణేష్, బంగ్లా శేఖర్, రాగి వెంకటేశం, బొళ్ళాల సత్తయ్య, గౌరిశెట్టి సాధన, అనుమల్ల ఉమాభారతి, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
గోవిందా.
హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి ఏకదా బ్రహ్మణముపహరతి శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠవిరక్తాయ స్వామి పుష్కరిణీధరే వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరై.
ఆచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సర్వరాయాస్తు మంగళం.
రమణ గోవింద.
విచక్రమే త్రేధాయ దేవరం సమోణస్య వాగుం సురే. పునంతో యత్ర ధీరా మనసా వాచమక్రదా జానతే భద్రేశా లక్ష్మీర్నితాధివాసీలాం దేవీం శరణమహం ప్రపద్యే సుదరసి దరసే నమః. భగవతి సవితరాధిపత్యై పయస్వతీ నందిరాజానో అస్తు.
నిరంజనాయ విద్మహే
నిరాభాసాయ ధీమహి శ్రీనివాస ప్రచోదయాత్.
సోమ పవిత్రమగ్రే
దేవసవిద ప్రసువ యజ్ఞం ప్రసువ యజ్ఞబలిం భగాయ
మిత్రో వాయురాకాశ
ప్రాణో లోకపాలః కింకం తత్సత్యమన్నమమృతో జీవో విశ్వకరమస్వయంభూ.
బ్రహ్మైతదమృత ఏష పురుష
ఏష భూతానామధిపతి బ్రహ్మణः సాయుజ్యగుం సలోకనామాప్నోత్యేతాసామేవ దేవతానాం సాయుజ్యగుం సాష్టిదాగుం మాప్నోత్య
సమానలోకత ఏవం వేదేత్యుపనిషదో.
గౌరీర్మిమాయ సలిలాని రక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బహూని సహస్రాక్షరామృతాం మే గోపాయ అమృతత్వాయ జీవసే జాతాంజలిష్యమానాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితాయ
మా దేవాలయ అభివృద్ధికి మీ యొక్క మంగళాశాసనాలు ఉండాలని ఎల్లవేళలా మిమ్మల్ని ప్రార్థించుకుంటూ మీరు మా కుటుంబాన్ని కూడా అందరినీ చల్లగా రక్షించాలని చెప్పి మీరు మనసారా మమ్మల్ని మంగళాశాసనాలతో అది చేయాలని చెప్పి మా నాన్నగారు నేను 6 నెలల పిల్లనప్పుడు ఈ దేవాలయం ప్రతిష్ఠ అయిందని చెప్పారు. శార్వనామ సంవత్సరంలో ప్రతిష్ఠ అయింది. ఎక్కడ దేవాలయాలకు మా అన్నదమ్ములు చాలా దేవాలయాల్లో పూజలు చేశారు. కానీ ఎక్కడ
పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ మాధవానంద స్వామి వారి చరణకమలకు దాసోహం సమర్పిస్తూ వచ్చినటువంటి పెద్దలు, మహానుభావులు, ఇక్కడ ఎంతోమంది వేద విజ్ఞులు ఉన్నటువంటి వారు మరియు ప్రియమైన భగవత్ బంధువులారా, మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు మన కార్యక్రమం నిన్న ప్రారంభమైన నిన్నటి రోజు కన్నా ఈరోజు ఆది ప్రారంభం కార్యక్రమం ప్రతిష్టాపనకు స్థాపిత ఆరాధన కార్యక్రమాలు అన్నీ కూడా చక్కగా చేశారు. ఈరోజు ఉదయం సాయంకాల కార్యక్రమం కూడా జరుగుతుంది. సాయంత్రం కూడా ఈరోజు ఒక సుదర్శనం కూడా పెట్టారు ఇక్కడ. అయితే మాకు ఇక్కడ ఒక 10-12 సంవత్సరాల నుంచి ఋగ్వేద పారాయణాన్ని టీటీడీ తరఫు నుంచి మేము ఎక్కడ పెట్టుకుంటే అక్కడ వారు ఇస్తారు మాకు తిరుపతి వాళ్ళు ఆ పారాయణాన్ని. అయితే ఎక్కడ బోరు పెట్టుకుందామని ఆలోచన చేస్తే మేము విజయవాడలో అక్కడ సీతానగరంలో ఆశ్రమంలో అక్కడ పక్కన పాఠశాల పక్కన ఒక దగ్గర దేవాలయంలో చేసేవాళ్ళం. అక్కడ పూర్తి చేసుకున్న తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత కొన్ని కారణాల వల్ల జగిత్యాల రావాల్సి వచ్చింది. అక్కడి నుంచి ఒక్కసారి ఇక్కడికి వచ్చి ఇక్కడ మరి ఎక్కడ పెట్టుకోవాలి ఈ వేద పారాయణాన్ని వెతకంగా వెంకటేశ్వర స్వామి దొరికాడు ఇక్కడ. సరే, ఎదురుగా వెంకటేశ్వర స్వామితో పాటు అటు పక్కన ఆంజనేయ స్వామి, ఇటు శంకర స్వామి అందరూ ఉన్నారు ఈ దేవాలయంలో. ఇది ఆనందం అనిపించింది. ఇది ఒక ఆనంద నిలయంగా వచ్చినప్పుడు చాలా దీనికి ఒక ప్రహరీ లేదు, దీనికి పైన కప్పు లేదు, ఈ చుట్టూరుగా స్వాములందరూ లేరు. కానీ ఆ భగవంతుని అంటే ఆ వేద పురుషుని యొక్క అనుగ్రహం కావచ్చు, లేకపోతే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కావచ్చు. వారు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ స్వామీజీ, వారి పేరేమిటి మనకు అవసరం లేదు. వారు యతులు అని మన దగ్గరికి ఎప్పుడైతే వచ్చారో వారికి మనం సాష్టాంగ నమస్కారం చేయని శాస్త్రం వేదం చెప్తుంది. అలాంటి మహానుభావులు మనం ఈరోజు సేవించుకున్నామంటే మన కార్యం తప్పకుండా నిర్విఘ్నాన్ని మనం అందరం కూడా ఏదైనా కార్యమున్నా మాకు ఫోన్ వచ్చింది, స్వామీజీ వస్తున్నారటండి అని అన్నారు. మీరు ఎక్కడంటే
గారని మా గోపాలకృష్ణ శర్మ గారి వాళ్ళ తండ్రి, అట్లాగే నరహరి శర్మ గారని రాజయ్య శాస్త్రి గారి వాళ్ళ తండ్రి, వాళ్ళిద్దరు అన్నదమ్ములు ఇక్కడ అర్చకులుగా ఉండేది. వాళ్ళ నియమం ఈనాడు పెద్దలందరూ రావడానికి మూలం కారణమైంది. బీజం అయితే ఒక వృక్షంగా మారింది. ఆలయం చిన్నదైనా భక్తుల కిటకిట లేకపోయినా ఏనాడు కూడా ధూపదీప నైవేద్యాలకు కానీ, ఒక దసరా ఉత్సవాలు కానీ, ఒక దీపావళి ఉత్సవం కానీ, ఒక ఉగాది ఉత్సవం కానీ, ఒక గణేష నవరాత్రి ఉత్సవం కానీ ఏది కూడా ఆగకుండా చివరికి ఇక్కడ ఒక చిన్న దుర్ఘటన కూడా జరిగింది. ఎవరో తెలియనటువంటి ఒక వ్యక్తి ఆలయంలో చొరబడి తన తలను శివుడి పైన కొట్టుకొని కొట్టుకొని ఉంటే చిన్నగా రక్తస్రావం కూడా జరిగితే దాని పరిహారార్థమై ఆనాడు పెద్దలు చెప్పినట్టుగా ఆగమశాస్త్రం ప్రకారం అష్టోత్తర శత కలశాభిషేకంతో పాటు సంతతధార అభిషేకం జరిగింది.
అట్లాంటి ఉత్సవాలు మూర్తులు చిన్నవైనా ఆలయం చిన్నది అయినా పెద్దల యొక్క పరిపూర్ణ అనుగ్రహం, లోపల ఉండేటువంటి స్వామి యొక్క అనుగ్రహం. అట్లా ఇక్కడ శ్రీచక్రం మీరు చూస్తున్నారు లోపల నవావరణ విధానం చేత దసరా నవరాత్రి ఉత్సవాలలో అత్యంత నియమనిష్టలు. ఎట్లా అంటే ఆయన నైవేద్యం తీసుకుని వాళ్ళ ధర్మపత్ని వస్తే ఎవరైనా తాగినా కూడా ఆ నైవేద్యాన్ని అక్కడనే పక్కన పెట్టి మళ్ళీ ఇక్కడ ఒక కట్టెల పొయ్యి వెలిగించి దాని మీద వాడిని నైవేద్యం పెట్టగలిగినంత నిష్టతోటి. అంటే ఒక మోరి మనం వచ్చేటప్పుడు మోరీ దాటితే సైకిల్నే ఆయన పైకి లావకపోయేది. ఆ సైకిల్ టైర్లకు మోరి నీళ్ళు అంటే మైలైపోవడమే. అటువంటి నిష్టతోటి జరిగినటువంటి ఈ ఆలయం ఈనాడు ఇంత వైభవం జరిగింది అంటే వారు చేసినటువంటి ఒక నిష్ట, లోపల ఉన్న పరమాత్మ యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీదాకా మిమ్మల్ని కూడా ఇక్కడికి తీసుకొని వచ్చేటువంటి ఒక భాగ్యాన్ని ఆలయానికి భక్తులకు భక్తులమైనటువంటి ఒక మాటలు. ఎందుకంటే సాధుదానం దర్శనం పుణ్యం, కేవలం దర్శిస్తేనే కాదు పుణ్యం లభిస్తుంది అనేటువంటి ఒక మాటలు విన్నాం. మరి అటువంటి ఈ ఆలయంలో మీరు అడుగు పెట్టడం, ఇక్కడ జరిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమం ఇవాళ సంప్రోక్షణ జరుగుతుంది అంటే ఏదో పుణ్యాచరణ చేసి చిన్నగా నీళ్లు చల్లి మా ఆలయంలో మేము చేస్తున్నాం అన్నట్టుగా కాదు.
సంశ్రితం శ్రీకృష్ణానందపర్యాప్తం శారదాక్షేత్రసంస్థితం వందే వందారుమందారవిందిరానందకందళం అమందానందసందోహబంధురం వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాగీశాయస్య వదనే లక్ష్మీర్యస్య చ వక్షసి యస్యాస్తే హృదయే సంవిత్ తం నృసింహమహం భజే.
శ్రీదత్త
సమస్త ప్రపంచానికి పొద్దున 5 నుంచి మొదలు పెడితే ఇవాళ భాగాల మీదకి వచ్చిన దేవతల వారు ఏ ఊరు, ఏ ఇంట్లో, ఏ పేరుతో ఉన్నా, ఏ స్తోత్రం రూపంలో ఉన్నా, ఏ లాకెట్ రూపంలో ఉన్నా, ఏ పాకెట్లో ఉన్న పైసల రూపంలో ఉన్నా, ఏ అత్తామామలు తల్లిదండ్రుల రూపంలో ఉన్నా, గురువు గారి రూపంలో ఉన్నా, ఇక్కడ ఉన్న శ్రీనివాస ఆంజనేయ రామలింగేశ్వర స్వరూపంలో ఉన్న వచ్చినటువంటి ఆహూతులైనటువంటి వృద్ధులు బ్రాహ్మణ స్వరూపంలో ఉన్నారు. ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి బ్రాహ్మణ వృద్ధులుగా ఉన్నారు. వంశపారంపర్య అర్చకులుగా ఉన్న బ్రాహ్మణోత్తమ స్వరూపంలో ఉన్నారు. వేద పారాయణ ఆచార్యులుగా ఉన్నారు. గతం నుంచి అభివృద్ధి చేస్తూ మళ్ళీ ఇప్పుడు అభివృద్ధి చేస్తున్న పాలక వర్గాలుగా ఉన్నారు. కూర్చున్న అమలు పనివాళ్ళు, పూడ్చే వాళ్ళ దగ్గర నుంచి పుష్పాలు అర్పించే వాళ్ళ దాకా ఉన్నారు. కార్యనిర్వహణ చేస్తున్న సురేంద్ర దంపతులుగా ఉన్నారు. నేరుగా ఉన్నారు. లోపల ఉన్న భగవంతుడు ఒకటే. మనందరిలో ఉన్న పరమాత్మకు నారాయణ స్వామి స్మరణ నమోవార్తలు అర్పిస్తూ ఈరోజు చక్కటి ప్రదోషకాలంలో కార్తీక మాసం మనం ఇక్కడ కూర్చునే అవకాశాన్ని కల్పించిన వారెవరు అని ప్రశ్నించుకుంటే మనమే అని మనం తెలుపుకుంటాం. కానీ మనం కాదు, రెండు కారణం. ఒకటి, మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు మొట్టమొదటి కారణం, వాళ్ళ పుణ్యబలం. రెండవ కారణం వేంచేసినటువంటి పరమాత్మ, కొలువుదీరిన పరమాత్మ. మూడవది మనకు బుద్ధి జ్ఞానం ప్రసాదించిన ఆచార్యులు పరమాత్మ అంటే గురువు గారు. ఈ మూడు అనుగ్రహాల వల్ల మనం ఇక్కడికి వచ్చి కూర్చోగలం. అందుకని వాళ్ళని మనసులో స్మరించుకుంటాం. సంప్రోక్షణ కార్యక్రమం ఇది బాహ్యానికి జరుపుతున్నటువంటి కార్యక్రమం. ఎందుకంటే భగవంతునికి సంప్రోక్షణ ఉండదు. భగవంతుని దగ్గర మనం అనేక విధాల కార్యక్రమాలు చేస్తాం కాబట్టి మనకు శ్రేయస్సు కలగడం కోసం సంప్రోక్షణ. ఇది చేసే కాబట్టి దేవునికి సంప్రోక్షణ చేస్తారు కదా, దేవునికి శాంతులు, దేవునికి సంప్రోక్షణ చేయాలి. ఎక్కడ ఏ విధానంలో కూడా దేవునికి చేయలేదు. భగవంతుని యొక్క శక్తి అడ్డుకునేందుకు మనం ఏదైనా కార్యక్రమాలు చేసి ఉంటే, అపవిత్ర భావన కలిగి ఉంటే, అపవిత్ర భావన నుంచి పవిత్ర భావన వరకు మనం తీసుకువెళ్ళడం కోసం ఉదక మార్జనము ద్వారా చేసేటువంటి ఒక గొప్ప ప్రక్రియ సంప్రోక్షణ ప్రక్రియ. దానికి వివిధ ఆగమాల్లో వివిధ పేర్లు, రకరకాల పేర్లు ఉంటాయి. వాడు అభిషేకం అంటారు, కుంభాభిషేకం అంటారు, మహాభిషేకం అంటారు, వివిధ రకరకాల ఏ చేసినా అది.
అంతే కదా. మైసూర్ పాక్ చేసినా, సీరా చేసినా, లడ్డు చేసినా, జిలేబీ చేసినా తినేది తినేదే కదా. బయట అంతలో తీర్చవలసిందే. ఇది ఒకటి పరమాత్మ. కాబట్టి పరమాత్మ దగ్గరికి వచ్చినప్పుడు సరైన విధంగా ఇది పూర్వజన్మ సంస్కారం వల్ల, పురాకృత సుకృతం వల్ల వచ్చినటువంటి జన్మ. చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే, కోపం వచ్చినప్పుడు ఇది పాడు జన్మ, ఇది పాపపు జన్మ, పిచ్చి పిచ్చి మాటలన్నీ మనం మాట్లాడుతున్నాం. కానీ ఇది పాడు జన్మ కాదు, భగవంతుడిని పాడు జన్మ. కాబట్టి అంతే, వేరే పశుపక్షాలకు అవకాశం లేదు. భగవంతుని కీర్తించే అవకాశం ఉందా? భగవంతుని గురించి పాడే అవకాశం పశుపక్షాలకు లేదు, మనకు ఉంది. కాబట్టి ఇది పాడు జన్మ కాదు, భగవంతుని గురించి పాడే జన్మ మన జన్మ. అటువంటి జన్మలో కొనసాగించలేదు. అయ్యా, అనుకో, 1000 రూపాయలు ఇచ్చే మనకు వెంటనే ఆలోచన చేస్తాడు, ఈ 1000 ఇంట్లో ఉండాలి, ఈ 1000 ఇంకో 1000 తేవాలి, మధ్యలో అపకీర్తి రావద్దు, లాభం కలగాలి. అంతే కదా. 1000ని 1000 చేస్తూ అపకీర్తి లేకుండా లాభం కలిగే పని చేయాలని ఎట్లా ఆలోచన చేస్తామో, 100 జన్మ, 100 కోట్ల జన్మలు చేసిన పుణ్యాన్ని ఇంకా పుణ్యం పెంచుకుంటూ ఇక్కడ పాపం రాకుండా చూసుకోవాలి మనం ఆ విధంగా బ్రతకాలి. అలాగే కష్టమే అనుకోండి. సేపు ఏమని సమర్పయామి, ఏం బస్సు ఏమైనా సేపు ఎక్కువ ఏం సంగతి అనేసి బస్సు అంతే. ఏం చేయాలి? పోయేలా పోసిన.